హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను మిగిలిన అన్నంతో వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. మిగిలిన అన్నంతో చక్రాల్లాగా వడియాలు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పొంగుతూ చాలా మంచిగా రుచిగా వస్తాయి. రైస్లోకి పప్పు చేసుకున్నప్పుడు తింటే చాలా బాగుంటుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో పోయి చూద్దాం. వీడియోలో చూపిస్తున్నలాగా అన్నాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అన్నం పెడ్డలు పెడ్డలుగా లేకుండా విడివిడిగా కలుపుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మరీ జారుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దానిలో సరిపడా జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి అల్లం కలిపిన పేస్ట్ని మిక్సీ పట్టుకొని ఒక స్పూన్ వేసుకున్నాను. పిండికి సరిపడా కారం అంటే పచ్చిమిర్చితో వేసాను.
చక్రాలు తెల్లగా రావడం కోసం అనేసి కొంచెం లెమన్ పిండాను. వడియాలు పెట్టుకోవడానికి కవర్లు ఏమీ లేనప్పుడు ఇంట్లో ఉన్న రైస్ బ్యాగ్స్ కానీ లేకుంటే ఇలా చిన్న కవర్ సంచులు కానీ స్క్వేర్ రూపంలో కట్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని ఇంట్లోనే పెట్టుకోవచ్చండి. వడియాలు అనేవి ఎండకి పెట్టడానికి ఇబ్బందిగా ఉన్నవాళ్ళు ఇట్లా వీడియోలో చూపిస్తున్నలాగా చక్రాల్లాగా ఇంట్లో సెట్ చేసుకొని ఫ్యాన్ గాలికి ఒత్తుకొని ఆరబెట్టుకున్న సమ్మరే కదండి, తొందరగా ఆరిపోతాయి. లేదంటే ఎండలో అయినా పెట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నలాగా చక్రాల గన్నుతో కానీ లేకుంటే కవర్లో ఈ పిండి అనేది వేసుకొని ఇట్లా తిప్పుకోవచ్చు. నేను చక్రాల గన్ను వాడాను. నేను సింగిల్ది లావు చక్రం పెట్టాను. అట్లానే కారపూస చక్రం కూడా పెట్టి సన్నది కూడా చేసుకోవచ్చండి. ఈ చక్రాలు వత్తే గన్నులో చాలా రకాల ప్లేట్లు ఉంటాయి. సన్న ప్లేట్లతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సన్న కారపూస టైప్లో ఒత్తుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా ఎండలో కూడా ఆరబెట్టి మీకు చూపిస్తున్నాను. ఇలా వన్ డేలో బాగా ఆరుతాయండి. సాయంత్రానికి వాటంతట అవే విడిలిపోయి ఎండిపోయి ఇలా వస్తాయి. తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. మొత్తం ఎండిపోయాయండి. ఇవి డైరెక్ట్గా నూనెలో వేయించి వేపుకోవడమే. చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు చూపిస్తాను.
అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ డే ఇలా ఎండలో మళ్ళీ ప్లేట్లో వేసి సపరేట్గా ఆరనివ్వాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇలా వన్ బై వన్ చక్రాలు ఫ్రై చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉంటాయి. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎలాంటి వంట సోడా వాడకుండానే మంచిగా పొంగుతూ వస్తాయి. వీడియోలో చూపిస్తున్నలాగా మంచిగా పొంగుతాయి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. క్రంచీ క్రంచీగా ఉంటాయి. సేమ్ కారపూసలాగా ఉంటాయి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి. ఓకే అండి, బాయ్.